రేణుకాస్వామి హత్య కేసులో పాపులర్ కన్నడ స్టార్ యాక్టర్ దర్శన్, అతడి స్నేహితురాలు నటి పవిత్రగౌడతో పాటు పదహారు మందిని అరెస్టు చేయగా వీరంతా జ్యుడీషియల్ కస్టడీలో ఉన్న విషయం తెలిసిందే. తాజాగా ఈ కేసులో దర్శన్కు భారీ ఉపశమనం లభించింది. కర్ణాటక హైకోర్టు దర్శన్కు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో దర్శన్తో పాటు పవిత్ర గౌడ సహా ఆరుగురికి బెయిల్ మంజూరు చేసింది. అక్టోబర్ ముప్పైన వెన్నెముక సర్జరీ నిమిత్తం దర్శన్కు హైకోర్టు ఆరు వారాలపాటు షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ మేరకు ప్రస్తుతం దర్శన్ బెయిల్పై బయట ఉన్నాడు. అయితే తాజాగా రెగ్యులర్ బెయిల్ ఇవ్వడంతో భారీ ఊరట లభించినట్టయింది. కేసు విచారణ వివరాలు. తన స్నేహితురాలు పవిత్ర గౌడకు సంబంధించిన అసభ్యకర ఫోటోలు పంపించాడన్న ఆరోపణల్లో రేణుకాస్వామిని బెంగళూరుకు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న చిత్రదుర్గకు తీసుకెళ్లి దర్శన్ అండ్ టీం దారుణంగా హత్య జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదిన చేసిందని పోలీసుల విచారణలో తేలింది. పవిత్ర గౌడకు అసభ్యకరమైన సందేశాలు పంపాడన్న కారణంతో రేణుకాస్వామిని దారుణంగా కొట్టి కరెంటు షాక్లు కొట్టినట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది. శరీరంపై అనేక గాయాలను కూడా గుర్తించారు. హత్య అనంతరం రేణుకాస్వామి మృతదేహాన్ని కామాక్షి పాల్య పిఎస్ పరిధిలోని సుమనహల్లి రోడ్ సైడ్ డంప్లో పడేశారు. మృతదేహాన్ని చూసిన ఓ సెక్యూరిటీ గార్డ్ పోలీసులకు సమాచారమందించారు. రేణుకాస్వామి తల, ముఖం, డెడ్బాడీపై గాయాలు గుర్తించారు. మొత్తం మూడు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క పేజీలతో ఉన్న ఛార్జిషీట్లో ఏ ఒకటిగా హీరోయిన్ పవిత్ర గౌడ, ఏ రెండుగా హీరో దర్శన్ పేర్లను పేర్కొన్నారు. Bengaluru assistant police commissioner Chandan Kumar నేతృత్వంలోని సిట్ ఛార్జిషీట్ను కోర్టులో ఫైల్ చేసింది. ఈ సందర్భంగా ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీ నివేదికలను సైతం సిట్ ఛార్జిషీట్లో ప్రస్తావించింది. రేణుకస్వామి కిడ్నాప్, హత్య కేసులో ముగ్గురు ప్రత్యక్ష సాక్షులతో పాటు రెండు వందల ముప్పై ఒక్క మంది సాక్షులను విచారించినట్లు పోలీసులు పేర్కొన్నారు. యాభై మందికి పైగా పోలీసులు, ఎనిమిది మంది వైద్యులు, తొంభై ఏడు మంది సాక్షుల పేర్లను సైతం ప్రస్తావించారు.